ys Vivekananda Reddy కేసులో వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయకూడదు, ఈ రెండిట్లో ఆంధ్రప్రదేశ్ జనాలు ఏమనుకుంటున్నారు, తెలుగు జనాలు ఏమనుకుంటున్నారు అనేది ప్రతి ఒక్కళ్ళకి తెలియాలి. మిస్ అవ్వకుండా కంపల్సరీగా కామెంట్స్ ఒక పెద్ద సర్వే చేస్తున్నాం. ఇది సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ విషయంలో ఏమనుకుంటున్నారో అందరికీ తెలియాలి. సో ఈ కేసులో ఏం జరిగింది సుప్రీంకోర్టులో, జగన్ ఎప్పటి నుంచో చెప్తున్నటువంటి అంశాన్ని కోర్టు ఏ రకంగా ఇండైరెక్ట్గా ప్రస్తావించిందో చూద్దాం. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో తదుపరి దర్యాప్తు జరిపేలా సిబిఐని ఆదేశించాలన్న వివేక కుమార్తె డాక్టర్ నర్రెడ్డి సునీతారెడ్డి అభ్యర్థన మీద సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. ఛార్జ్షీట్ దాఖలయ్యాక ఇప్పుడు దర్యాప్తు కోరడం ఏమిటంటూ ఆమె ప్రశ్నించింది. ఒకదాని వెంట ఒకటి పిటిషన్లు వేస్తుంటే విచారణ పూర్తయ్యేది ఎప్పుడని ప్రశ్నించింది. దర్యాప్తు పూర్తయ్యాకే కదా ఛార్జ్షీట్లు వేసిందని ప్రశ్నించింది. మీరు ఇప్పుడు చేస్తున్న వాదనలకి విచారణ సందర్భంగా సిబిఐ కోర్టు దృష్టికి ఎందుకు తీసుకెళ్లలేదని నిలదీసింది. ఇదే సమయంలో వివేక హత్య కేసులో వైఎస్ అవినాష్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి, శివశంకర్ రెడ్డి తదితరులకి బెయిల్ని రద్దు చేసే విషయంలో ఏ విధంగా జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది. ఈ విషయంలో తాము ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేయబోమంది. ఈ మేరకు న్యాయమూర్తులు జస్టిస్ ఎంఎం సుందరేష్, జస్టిస్ సతీష్ చంద్ర శర్మ ధర్మాసనం రీసెంట్గా ఉత్తర్వులు జారీ చేసింది. వివేక హత్య కేసులో నిందితులుగా ఉన్న వైఎస్ అవినాష్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి తదితరులకి హైకోర్టు ఇచ్చిన ముందస్తు బెయిల్ని రద్దు చేయాలని కోరుతూ సునీతారెడ్డి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. అయితే తదుపరి దర్యాప్తు జరిగేలా సిబిఐని ఆదేశించాలంటూ కూడా ఆమె పిటిషన్ దాఖలు చేశారు. ఈ వ్యాజ్యాల మీద రీసెంట్గా జస్టిస్ సుందరేష్ ధర్మాసనం మరోసారి విచారణ జరిపింది. ఈ సందర్భంగా సునీత తరఫున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. వివేకానందరెడ్డి హత్య వెనుకున్నటువంటి కుట్రను బహిర్గతం చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈ విషయాన్ని సిబిఐ పట్టించుకోవట్లేదని అన్నారు. తదుపరి దర్యాప్తు చేసేలా సిబిఐని ఆదేశించాలని కోరుతూ సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేశామన్నారు. దాన్ని కోర్టు పరిగణలో తీసుకోవట్లేదన్నారు. సిబిఐ తరఫున అదనపు సొలిసిటర్ జనరల్ రాజు స్పందిస్తూ ఈ కేసులో సిబిఐ దర్యాప్తు ముగిసిందని తెలిపారు. కోర్టు ఆదేశిస్తేనే తదుపరి దర్యాప్తుకు చేపట్టబోతున్నామన్నారు. వైఎస్ అవినాష్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి తదితరులకి వారి తరఫున సీనియర్ న్యాయవాదులు సిబిఐతో వినిపించారు తమ వాదనల్ని. సిబిఐ ఇప్పటికే దర్యాప్తును పూర్తి చేసిందని తెలిపారు. భారీ స్థాయిలో ఛార్జ్షీట్ కూడా దాఖలు చేసిందన్నారు. 13 లక్షల పేజీల డాక్యుమెంట్లు కోర్టు ముందు ఉంచిందని తెలిపారు. ఇప్పుడు తదుపరి దర్యాప్తు అంటే కింద కోర్టు విచారణ ముందే వెళ్లే అవకాశం ఉందంటున్నారు. ఈ సమయంలో లూథ్రా ఏదో చెప్పబోతూ ఉండగా ధర్మాసనం జోక్యం చేసుకుని ఛార్జ్షీట్ దాఖలైన తర్వాత ఈ కేసును తాము పర్యవేక్షించడం ఏంటని ప్రశ్నించింది. ఇలా ఒకదాని వెంట ఒకటి పిటిషన్లు వేసుకుంటూ వెళ్తుంటే అసలు ట్రయల్ పూర్తి కావడానికి దశాబ్ద కాలం పడుతుందని ఘాటుగా వ్యాఖ్యానించింది. ఇప్పుడు మీరు చెప్తున్న వాదనని దర్యాప్తు సమయంలో సిబిఐ కోర్టు దృష్టికి ఎందుకు తీసుకురాలేదని ప్రశ్నించింది. నిందితుల మీద ఇప్పటికే సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసిందని గుర్తు చేసింది. ఎంతకన్నా చేసేది ఏముంటుందని ప్రశ్నించింది. దర్యాప్తు పూర్తి చేసిన తర్వాతనే కదా ఛార్జ్షీట్ వేసేది, మరి అలాంటప్పుడు తదుపరి దర్యాప్తు కోరడం ద్వారా మీరేం సాధిద్దాం అనుకుంటున్నారు అంటూ సునీతను ప్రశ్నించింది. తదుపరి దర్యాప్తు కోసం పిటిషన్ దాఖలు చేసి దాన్ని ఒక తార్కిక ముగింపు ఇవ్వాలని కోరింది. తదుపరి దర్యాప్తు విషయాన్ని సిబిఐ కోర్టులోనే తేల్చుకోవాలని స్పష్టం చేసింది. తాము ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేయబోమంది. నర్రెడ్డి సునీతారెడ్డి యొక్క కాన్సెప్ట్ ఏంటంటే వైఎస్ అవినాష్ రెడ్డిని ఈ కేసులో అరెస్ట్ చేయాలి అని. అయితే జనం ఏమనుకుంటున్నారు? అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయకూడదు, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి.